విసర్గ సంధిలో రెండవ సూత్రం. మొదటి పదం చివర హల్లుతో కలిపి ఉంటుంది. హల్లుల్లో ఆ ఆ విసర్గ ఉంటుంది, హల్లుల్లో ఉంటుంది, విడిగా ఉండదు. ఈ రెండవ పదం మొదట ఈ అక్షరాల్లో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఇవే ఉండాలి. ఇలా ఉంటే కలిపేటప్పుడు విసర్గ పోతుంది, ఈ ఆకి ఓ వస్తుంది, అంటే ఒత్వ దీర్ఘం వస్తుంది. గమనించుకోండి, ఇక్కడ అన్ని ఆతో ఉన్నటువంటి విసర్గలే. మొదటి పదం చివర ఆతో ఉన్నటువంటి విసర్గలే. ఇక్కడ మనం చెప్పే అక్షరాల్లో ఇక్కడ ఉంటాయి. కలిపేటప్పుడు చూసుకోండి, యా అనేది యో అయింది, అంటే ఓత్వ దీర్ఘం వచ్చింది లేదా ఓ ఇతోధికము, ఇక్కడ కూడా ఓ వచ్చింది, అంటే ఆకి ఓ వస్తుంది, విసర్గ పోతుంది. ఇలా ఉంటే మొదటి పదం చివరి విసర్గ ఉంటే అది విసర్గ సంధి. ఒకవేళ కలిపేసిస్తే ఆ పదం మధ్యలో ఓ గనక వచ్చిందంటే అది విసర్గ సంధి అవ్వచ్చు. విడదీసేటప్పుడు మొదటి పదం చివరి మాత్రం విసర్గ రావాలి. పయోధి, శిరో, మనో. చూడండి, పయ ప్లస్ the, శిరః ప్లస్.